Hey guys, welcome back to Apple Beauty. So ఈరోజు వీడియోలో skin whitening bath powder గురించి అయితే కంప్లీట్ రివ్యూ అయితే ఉండబోతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ పౌడర్ని ఎవరు యూస్ చేసుకోవచ్చు అండ్ ఎలాంటి ఫేర్నెస్ క్రీమ్స్ వాడే వాళ్ళకి bath powder బాగుంటుంది, మెన్ యూస్ చేసుకోవచ్చా, ఉమెన్స్ యూస్ చేసుకోవచ్చా అన్న డౌట్, అండ్ కిడ్స్ కూడా వాడచ్చా లేదా అని చెప్పి ఈ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. ఎలా యూస్ చేసి ఎలా యూస్ చేసుకోవాలి అండ్ దీన్ని వాడటం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకుందాము guys. And first time visit చేసినట్లయితే please do subscribe and let's get into video. So guys, ఇక్కడ చూస్తున్నాం కదా skin whitening bath powder అండి ఇది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎవరికైనా bath powder వాడాలంటే చాలా చాలా టైం వేస్ట్ అవుతుంది అన్న ఫీల్ అయితే కలుగుతుంది. బట్ కానీ ఈ బాత్ పౌడర్ని యూస్ చేసి మీరు బాత్ చేసి చూస్తే రియల్లీ రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. అండ్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరు చూసుకున్నట్లయితే మీ స్కిన్ కూడా మంచి షైన్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈ బాత్ పౌడర్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా కాస్ట్లీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అండ్ దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల మన స్కిన్ షైన్ అవుతుంది, ఫస్ట్ గ్లాసీగా చేంజ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా దీంట్లో రోజ్ పౌడర్ అనేది ఉంటుంది. ఆ రోజ్ పౌడర్ వల్ల మన స్కిన్ మంచి వైట్నింగ్ అవుతుంది. అండ్ ఆల్మండ్ కూడా ఉండడం వల్ల స్కిన్ స్మూత్ అవుతుంది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఉంటుంది మధ్య మధ్యలో పెటల్స్ కనిపిస్తూ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది బాత్ పౌడరు. అండ్ చాలామంది కూడా ఆర్డర్ పెట్టుకున్నారు ఈ బాత్ పౌడర్ని. సో మీరు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, సింపుల్గా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఫస్ట్ మనమైతే దీన్ని యూస్ చేయడం వల్ల అసలు యూజెస్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, అండ్ ఫస్ట్ యూజెస్కి అయితే వచ్చేద్దాము. అండ్ ఫస్ట్ యూస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ థింగ్ గ్లో అండి. రియల్లీ మంచి గ్లో కనిపిస్తుంది మీ స్కిన్. మీరున్న షేడ్ మీద ఒక టూ షేడ్స్ అనేది చక్కగా షైన్ అవుతూ కనిపిస్తారు. ఇది యూస్ చేస్తూ మనం ఫేర్నెస్ క్రీమ్స్ కూడా వాడుకోవచ్చు, అది నేను లాస్ట్లో చెప్తాను. అండ్ ఫస్ట్ అయితే యూజెస్కి వచ్చాం కాబట్టి అండ్ ఫస్ట్ అయితే షైన్ అండ్ గ్లోసీ అండ్ మంచి గ్లోయింగ్. ఓకే, అండ్ ఇవి కనిపిస్తాయి. అండ్ తర్వాత వచ్చేసేసి స్కిన్ మీద చిన్న చిన్న మచ్చలు లాంటివి కానీ, లేదు అంటే ఇంకా చిరాగ్గా అనిపిస్తున్న సమ్మర్లో ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఎక్కువగా ట్యాన్ అవ్వకోకుండా అండ్ జిడ్డు పడుతూ ఉంటుంది మనకి సమ్మర్లో, చాలా ఇరిటేషన్గా ఉంటుంది స్కిన్ అంతా. అంటే టోటల్ బాడీ కూడా ఇట్లా మనకి ముట్టుకుంటే ఇట్లా ఫ్రెష్ ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. సో ఇవి అండి యూజెస్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ఇంగ్రీడియంట్స్ ఏముంటాయి అనేది కూడా నేను చెప్తాను. ఇది pure hand made herbal bath powder అనమాట. అండ్ రోజ్ బేస్ కాబట్టి రోజ్ bath powder అంటున్నాము, rose skin whitening bath powder name. Okay, and next చూసుకున్నట్లయితే సో ఇందులో ingredient pure rose petals and rose powder and almond powder. And next వచ్చేసేసి మనకి ఇవి ఆరెంజ్ పీల్ పౌడర్ ఉంటుంది కదా, సో ఆరెంజ్ తొక్కలతోటి మనము పొడి చేసి స్కిన్కి వాడతాము, చాలా మంచిది ఆ పౌడరు. అండ్ ఆ పౌడర్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి పెసలు ఉంటాయి, పచ్చ పెసలు, అవి చాలా మంచిది స్కిన్కి, మంచి షైన్ అవుతూ ఉంటుంది, అవి అవి కూడా ఉంటాయి అన్నమాట దీంట్లో. సో ఇలాంటి ప్యూర్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి bath powder. దీన్ని ఫీల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని ఫ్రాగ్రెన్స్ ఆల్సో సూపర్గా ఉంటుందండి. ఫ్రాగ్రెన్స్ మాత్రం మీకు బాగా నచ్చుతుంది. ప్యూర్ ఆర్గానిక్ ఫ్రాగ్రెన్స్ అయితే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇవండి సో ఇంగ్రీడియంట్స్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరు యూస్ చేసుకోవచ్చు, ఎవరైనా వాడచ్చండి. పిల్లలకి కూడా వాడుకోవచ్చు, కిడ్స్ వాడుకోవచ్చు, మెన్ ఉమెన్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఆల్ ఫేర్నెస్ క్రీమ్స్ ఏది యూస్ చేసినా కూడా వీక్లీ టూ టైమ్స్ ఇచ్చేయండి, మీ స్కిన్ చాలా బాగుంటుంది. Okay, and next side effects అయితే చూసేద్దాము. Zero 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 side effects for all skin టైప్స్కి అయితే యూస్ అవుతుంది ఇది. ఆయిలీకి సెట్ అవుతుందా, కాంబినేషన్కా, డ్రైకా, అసలు నో టెన్షన్స్, నో వరీస్, హ్యాపీగా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. And zero zero side effects, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, హ్యాండ్ మేడ్. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి దీన్ని మిక్స్ చేసి నేను చూపిస్తాను ఎలా ఉంటుందో. నేను వాడేది మీకు బౌల్లో వేసి చూపిస్తాను. దీంట్లో మనం రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకోగల దీని కలర్ కూడా చేంజ్ అయ్యి బాగా పింకిష్లో వచ్చేస్తుంది అనమాట. నేను అది చూపిస్తాను రండి.
సో గాయ్స్, ఫస్ట్ అయితే ఒక బౌల్ అండ్ స్పూన్ అయితే తీసుకుందాము. అండ్ రోజ్ వాటర్ లేదా వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ నేను యూస్ చేస్తున్న బాటిల్ అనమాట. దీంట్లో వన్ స్పూన్ ఆఫ్ బాత్ పౌడర్ని బౌల్లోకి అయితే వేసుకుందాము. అండ్ నెక్స్ట్ వాటర్తో కానీ రోజ్ వాటర్ అన్నాను కదా, రోజ్ వాటర్ తీసుకుంటే ఇంకా స్కిన్ చాలా బాగుంటుంది, స్మూత్ అవుతూ. మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. ఇది నేను వీక్లీ టూ టైమ్స్ చెప్పాను టైం లేని వాళ్ళకి, బట్ దీన్ని రెగ్యులర్గా కూడా వాడచ్చండి. అండ్ రెగ్యులర్గా మీరు బాత్కి వెళ్ళే ముందు మీ ఫేస్కి, నెక్కి అండ్ హ్యాండ్స్కి, లెగ్స్కి లైట్గా అప్లై చేసేసుకొని బాత్ చేసేసేయండి. ఎంత లుకింగ్ అనేది చేంజ్ అవుతుందో మీకే తెలుస్తుంది. ఒకవేళ అంత టైం లేదనుకుంటే ఓన్లీ ఫేస్కి స్క్రబ్ లాగా చేసేసుకోండి. ఒక్క నిమిషం పాటుగా టైం ఇస్తే సరిపోతుంది, డే అంతా బాగుంటుంది. అండ్ గాయ్స్, ఇందులో మనకి రోజ్ పెటల్స్ అనేవి సెంటు గులాబీ అంటారు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అండ్ నాటు గులాబీలు, ఈ పెటల్స్ వాడటం వల్ల బాత్ పౌడర్ స్మెల్ అంతా చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి ఫేర్నెస్ క్రీమ్స్ వాడినా డైలీ ఈ బాత్ పౌడర్ని యూస్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. పడకపోవడం, పడుతుందా ఇలాంటి డౌట్ ఏమీ లేదు. అండ్ మన దగ్గర ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళకి శాంపిల్స్ కూడా వెళ్తూ ఉంటాయి. సో వాళ్ళు వెంటనే ఆర్డర్ ఇస్తున్నారండి, అంత బాగుంది అని చెప్పేసి. సో మీరు కూడా ఆర్డర్ అనేది తప్పకుండా చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ నేను రోజ్ వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం తీసుకుంటే చాలు, ఫేస్కి సరిపోతుంది. ఇది మనకి స్మూత్ పేస్ట్ లాగా, ప్యాక్ లాగా ఉండదండి, కొంచెం స్క్రబ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం బరక తగులుతూ కనిపిస్తుంది కాబట్టి నోస్ అరౌండ్ స్క్రబ్ చేసుకుంటే మనకి ఏదైనా డస్ట్ ఉన్నా, వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్న వెంటనే రిమూవ్ అయ్యి నోస్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట.
సో యాక్ని లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. యాక్ని కానీ ఏమీ రాదు అండ్ చాలా క్లియర్ అవుతుంది. అండ్ మీకు తెలుసు కదా, ఆరెంజ్ పీల్ పౌడర్ యాక్నీకి బాగా పనిచేస్తుంది. సో ఇందులో ఆ ఇంగ్రీడియంట్ కూడా ఉండడం వల్ల యాక్ని అనేది రాదు అండ్ స్కిన్కి కూడా చాలా బాగుంటుంది. ఈ bath powder అనేది మీరు చూసిన వాటిల్లో రేర్లీ అని చెప్పుకోవచ్చు, ఇంత మంచి bath powder అనమాట. ఎందుకంటే నేను చాలా చూసాను, నాకు బాగా నచ్చింది ఇదే. సో అందుకే నేను దీన్ని కంటిన్యూగా యూస్ చేస్తున్నాను అండ్ మీరు కూడా తప్పకుండా యూస్ చేయండి. అండ్ నేను దీన్ని ఫేస్ మీద కూడా యూస్ చేసి చూపిస్తాను. చూడండి, స్కిన్కి చాలా బాగుంటుంది, షైన్ అవుతూ కనిపిస్తుంది. సో రండి ఫేస్కి యూస్ చేద్దాం.
గాయ్స్, ఫేస్ మీద ఓన్లీ స్క్రబ్ లాగా కూడా మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు. అంటే మనం ఓన్లీ ఫేస్ వరకే వాడుకొని బాడీ వాడకపోయినా పర్లేదా అంటే పర్లేదు, మీ ఇష్టం. బట్ స్కిన్ మీద మొత్తం కూడా బాడీ అంతా కూడా ఈవెన్గా మంచి టోన్లో ఉండాలి అనుకుంటే వీక్లీ టూ టైమ్స్ వాడండి. రెగ్యులర్గా ఫేస్కైనా వాడుకోండి. సో ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని స్కిన్ మీద కూడా ఉంచుకోవచ్చు. సెన్సిటివ్ స్కిన్ అయితే వెంటనే వాష్ చేసేసుకోండి. అండ్ ప్యాచ్ టెస్ట్ కూడా అవసరం లేదు దీనికి. అసలు అంత మంచి ప్రొడక్ట్ అనమాట. అసలు ఎలాంటి ఎఫెక్ట్ కూడా లేదు. మాకు ఇలా ఉంది అలా ఉంది అని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. బట్ కానీ all products definitely patch test అనేది చేసుకోవాలి కాబట్టి చేసుకోండి, తప్పు లేదు. అండ్ ఇంకొక విషయం, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ సెవెన్ ఇయర్స్ నుంచి కిడ్స్ వాడుకోవచ్చు అనమాట. సో అంత క్లియర్గా ఉందనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్. నోస్ దగ్గర మాత్రం కొంచెం మసాజ్ ఇవ్వండి అండ్ బాగా క్లీన్ అవుతుందన్నమాట. బాగా రఫ్గా మసాజ్ ఇవ్వద్దు, స్కిన్ మంటలాగా అనిపిస్తుంది. జస్ట్ లైట్గా మసాజ్ ఇవ్వండి. సమ్మర్లో కూల్ వాటర్తో దీన్ని ఒక టూ మినిట్స్ మసాజ్ ఇచ్చి క్లీన్ చేసుకుంటే స్కిన్ చాలా చాలా బాగుంటుంది. ఇది స్మూత్గా ఉండదు, స్క్రబ్ లాగా ఉంటుంది కాబట్టి మీకు డైలీ యూస్ చేసుకుంటే స్కిన్ చాలా చాలా గ్లాసీగా చేంజ్ అవుతుంది. అండ్ మంచి ఎల్లో ఇష్లో అండ్ గోల్డెన్ షేడ్లో కనిపిస్తుంది అనమాట స్కిన్. సో మీరే అబ్జర్వ్ చేయొచ్చు, స్కిన్ స్మూత్ అయిపోతుంది. నేను రిమూవ్ చేసి అండ్ వాష్ చేసి చూపిస్తాను, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఈ బాత్ పౌడర్తో పాటు నైట్ కేర్ కూడా తీసుకోండి. నైట్ ఫేర్నెస్ క్రీమ్ ఒకటి తీసుకోండి అండ్ అలాగే బాత్ పౌడర్ని కూడా యూస్ చేసుకోండి. సో మంచి రిజల్ట్ మీకు కనిపిస్తుంది. అండ్ ఫుల్ బాడీకి ఈ బాత్ పౌడర్ని యూస్ చేస్తూ బాడీ లోషన్ కూడా వాడుకోండి, అప్పుడు ఈవెన్గా అందంగా కనిపిస్తారు. అండ్ ఈ ఫెయిర్నెస్ క్రీమ్స్ కెమికల్ బేస్ కాకుండా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి ఈ బాత్ పౌడరు. సో నేను నీట్గా వాష్ చేశాను, మీరే చూడొచ్చు స్కిన్ అనేది ఎంత చేంజ్ అయిందో. నాకైతే చాలా నచ్చింది. ఒక ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా చాలా సింపుల్గా ఈ sunipindi నుంచి అయితే వచ్చేసింది అనమాట. sunipindi అనేది ఎవరికైనా అలవాటు ఉన్నది అండి, కామన్గా వాడుతూ ఉంటారు ఎవరైనా. సో చాలా ఈజీ. సో మీరు జస్ట్ మీరు వాడే దాంట్లో దీన్ని రీప్లేస్ చేసుకోండి, సరిపోతుంది.
చేసిందో సో మీరు డిఫరెంట్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది ఈ bath powder మాత్రం. శాంపిల్ ఎవరికైనా ఇచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ఇస్తున్నారండి, అంత నచ్చుతుంది అనమాట ఈ bath powder. సో మీరు కూడా తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ చాలా బాగుంది. సోప్ కూడా వాడకపోయినా పర్లేదు, స్కిన్ అంతా ఫ్రెష్గా అండ్ ఇది గ్లాసీగా ఉంటుంది, ఆయిలీగా అవ్వదు స్కిన్ అండ్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా ఫేస్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. లుకింగ్ అయితే చాలా బాగుంది.
సో గాయ్స్, మీరే రిజల్ట్ చూసారు కదా, ఎంత లుకింగ్ అనేది చేంజ్ అయిందో, స్కిన్ చాలా బాగుంది. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది ఎవరు యూజ్ చేయొచ్చు అండ్ ఏ ఫేర్నెస్ క్రీమ్స్ వాడే వాళ్ళు యూజ్ చేయొచ్చు అని చెప్పి మీకు డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో ఎప్పుడు కూడా మనము ఒకటే ఫేర్నెస్ నైట్ ఫుల్గా మనము నైట్ క్రీమ్ ఇచ్చేస్తున్నాము స్కిన్కి, మార్నింగ్కి అదే బాగుంటుంది, ఇంకా మనకి ప్రాబ్లం లేదు అని చెప్పి అనుకుంటాము. బట్ అది అలవాటు చేయడం వల్ల స్కిన్ ముందు ముందు రోజుల్లో చాలా చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా దాని మీదే మనం డిపెండ్ అయ్యి ఉండకోకుండా మధ్య మధ్యలో facials and weekly scrubs, weekly packs and monthly detan and facial ఇట్లాంటివి వీక్లీ టూ టైమ్స్ ఒక బాత్ పౌడర్స్, sunipindi ఇలాంటివి యూస్ చేయడం వల్ల ఏంటి అంటే ఆర్గానిక్గా మంచి గ్లో కనిపిస్తారు. ఇప్పుడు ఇది sunipindi వాడాం కాబట్టి మనం ఈ రోజు వరకు skin whitening soap ని కూడా స్కిప్ చేసుకోవచ్చు అండ్ skin whitening డే క్రీమ్ని కూడా స్కిప్ చేయొచ్చు, ఆర్గానిక్లోనే ఇంత వైట్నింగ్ వచ్చింది కాబట్టి. సో నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, దీనిపైన మీరు చక్కగా ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు అండ్ మాయిశ్చరైజర్ వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు అనమాట. స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది అప్లై చేసుకోగానే సెన్సిటివ్ స్కిన్కి కొంచెం డ్రైగా కానీ మంటగా కానీ ఇలాంటివి ఉన్నాయి అనేసి అనుకుంటే వెంటనే మాయిశ్చరైజర్ని ఇచ్చేసేయచ్చు. స్కిన్ స్మూత్గా షైన్ అవుతూ చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ అలాంటి ప్రాబ్లమ్స్ అండ్ కంప్లైంట్స్ కూడా ఉండవు సెన్సిటివ్ వాళ్ళకి ఇన్ కేస్ ఉంటే చెప్తున్నాను. సో ఎంతసేపటికి మనం నైట్ కేర్ నైట్ కేర్ అంటూ నైట్ కేర్లోనే ఉండకోకుండా ఇలాంటి ఆర్గానిక్ని కూడా మీరు ట్రై చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ గైస్, గివ్ అవే విన్నర్ని కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను చూడండి. వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి ఫుల్ అడ్రస్ అనేది నాకు ఇచ్చేసేయండి, మంచి గిఫ్ట్ అయితే వాళ్ళకి వచ్చేస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే సో రెగ్యులర్గా వీడియోస్ని వాచ్ చేయండి, ఫుల్గా చూడాలి వీడియోని, స్కిప్ చేస్తూ కాదు. అండ్ అలాగే సబ్స్క్రైబ్ అవ్వాలి అండ్ లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. వాల్యుబుల్ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీకు వచ్చిన డౌట్ ఇంకో పది మందికి కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఆ డౌట్ అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. సో గైస్, ఈ స్కిన్ వైటనింగ్ బాత్ పౌడర్స్ మీకు కూడా కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, సింపుల్గా వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. అండ్ గైస్, మరొక బ్యూటిఫుల్ వీడియోతో నెక్స్ట్ సండే అయితే మీట్ అవుదాం. అండ్ మన ఛానల్ని మాత్రం విజిట్ చేసినప్పుడు సబ్స్క్రైబ్ అవ్వండి, ఇంకా ఫర్దర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. And skin and hair care కోసం మీరు ఇంకా బాగా ట్రై చేయాలనుకుంటే కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి చెక్ చేయండి. అండ్ అలాగే ఇంకా మీరు షేర్ చేయడం వల్ల ఇంకా కూడా skin care స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, హెయిర్ కేర్ స్టార్ట్ చేయాలనుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for the watching. Bye guys, love you all.